పూజలందని ఇంద్రుడు పూని కక్ష రాళ్ల వర్షము కురిపించ రక్ష కొరకు అలగు గోవర్ధనమునెత్త తలచినావు, అలగు గోవర్ధనమునెత్త తలచినావు పరమయోగీశ శ్రీకృష్ణ పాహి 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 పాహి. ఈ పద్యానికి భావం, పూజలు చేయలేదని కక్షపూని ఇంద్రుడు రాళ్ల వర్షం కురిపించగా రక్షణ కోసం గోవర్ధనగిరిని ఎత్త తలచిన పరమయోగీశ శ్రీకృష్ణ మమ్మల్ని రక్షించు తండ్రి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
एक हीर थी और था एक रांझा, कहते हैं मेरे गांव में।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.